హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. మా ఊర్లో సంక్రాంతికి జనవరి పద్నాలుగో తారీఖు మూడు గంటలకైతే ఈ ముగ్గుల పోటీ అయితే చాలా బాగా పోటా పోటీ మీద అయితే జరుగుతుందనమాట. ఇప్పుడైతే చూడండి, అందరైతే ఎవరికి కేటాయించిన ప్లేసెస్లో అంటే స్థలాల్లో అయితే ముగ్గులు అయితే వేస్తున్నారు. రాగానే నీట్గా మొత్తం చిమ్ముకొని ఇక్కడ కళ్యాపు రంగు ఉంటుంది కదా, ఎల్లో కలరు, ఆ రంగు అయితే ఒక రెండు ప్యాకెట్లు అయితే కొట్టామన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే నా ముగ్గు అనమాట. గత ఒక ఐదు ఆరు సంవత్సరాల పైనే ఈ స్థలాలు మేమైతే ఎంచుకున్నాం అనమాట. ఎవరి ప్లేసెస్లో వాళ్ళే వేయాలని. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఇంకొంచెం ముందుకైతే వేస్తారనమాట. అలా ప్లేసెస్ అయితే ముందుగానే ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆకట్టుకున్నాం అనమాట. ఇక ఎవరైతే వెయ్యరనమాట, ఎవరి ప్లేస్లో వాళ్ళే వేస్తారు. అలాగే ఇక్కడైతే చూసారా, ఈ ముగ్గు అయితే చాలా బాగుందనమాట. నేను అసలు యాక్చువల్గా ఇలాంటిది వేద్దాం అనుకున్నాను, కానీ వేసినట్టయితే వాళ్ళు అదే ముగ్గు వేసేవాళ్ళు, మేము అదే ముగ్గు వేసేవాళ్ళు అనమాట. అప్పుడు పోటా పోటీగా అయితే ఉండేదన్నమాట.
ఒక సైడ్ ముగ్గులు వేస్తుంటే ఒక సైడ్ అయితే కుక్కలు నడుస్తూ ఉన్నాయన్నమాట. అప్పటికే ఈ కుక్కలైతే ఒక రెండు సార్లు అయితే మా ముగ్గు తొక్కేసి వెళ్ళి మళ్ళీ అదంతా మళ్ళీ వేసుకోవటం ఇలా సరిపోతుంది. ఎందుకంటే ఇదంతా ఓపెన్ ప్లేస్ కదా, ఈ కుక్కలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక అందరైతే ముగ్గులు వేయటం, అలాగే కలర్స్ కూడా ఒకేసారి వేసుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. అసలు మా ద మాకైతే ఈ ముగ్గులు వేయటం అంటే చాలా ఎక్కువ మంది అయితే వేస్తారనమాట.
ఈసారి అయితే చాలా తక్కువ మంది అయితే వేస్తారు. ఇక్కడైతే కుర్రవాళ్ళు అయితే
ఏదో స్టార్ వేసేసి ఈ ముగ్గు అయితే చాలా బాగా వేసారు. నేనైతే ఆ షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, చాలా బాగా అయితే రీచ్ అయిందనమాట. ఆ స్టార్ వేసిన ముగ్గులు మా ఊరి కుర్రవాళ్ళు అయితే వేశారనమాట. చాలా బాగుంది. అలాగే ఇక్కడైతే ఈ ముగ్గు అంటే ప్రతి ముగ్గు బాగానే ఉంది. కాకపోతే ఒక మూడైతే ఎంపిక అయితే చేస్తారు కదా, ఇంకా చాలా ఎక్కువ మంది అయితే వేస్తారనమాట. ఇదిగోండి, ఒక పక్క అయితే కుక్కలు నడుస్తూ ఉన్నాయి. ఎంత వాటిని కొడుతూ ఉన్నా కూడా మళ్ళీ ఏదో ఒక సందు చూసుకొని వచ్చేస్తున్నాయి అనమాట. అవి పెద్ద రిస్క్ అయిపోయింది అనమాట. అలాగే ఒక రెండు గంటల టైం అయితే ఇచ్చారనమాట. అంటే కరెక్ట్గా ఈ టైం అంటూ ఉండదనమాట. మూడు గంటలకైతే స్టార్ట్ చేసాము. ఆ నైట్ ఏడున్నర ఎనిమిది కూడా అయింది టైము. అంటే ముగ్గులు సెలక్షన్ చేసేసరికి ఇక్కడైతే ఇక ఆ మొత్తానికి ముగ్గులు అయితే వేయటం అయితే అయిపోయింది. టైము నైటు సెవెన్ థర్టీ అయిందనమాట. ఇక ఇప్పుడైతే ఇక నా ముగ్గులు మొత్తం అయితే వేసేసామన్నమాట. ఈ ముగ్గు అయితే మేమైతే వేసామన్నమాట. నేను ఇంకొక అమ్మాయి అయితే వేసాను. యాక్చువల్గా నాకైతే ఈ హరిదాసులని ఈ బొమ్మలు వేయటం అయితే అంతగా రాదనమాట. నేనైతే ముగ్గు అయితే సెలక్షన్ చేసేసి కలర్స్ ఇవన్నీ నేనైతే వేసాను. ఇక బొమ్మలు అయితే వేరే అమ్మాయి అయితే వేసిందనమాట. మొత్తానికి ముగ్గులు అయితే వేయటం అయిపోయింది. ఇంకొక సైడ్ అయితే ఇక్కడ ముగ్గుల కోసం మా కమిటీ కుర్రాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట. ఎంపిక అయితే చేస్తున్నారు. ఫస్ట్ మా ముగ్గు దగ్గర అయితే ఉన్నారు. నేనైతే అమ్మవారి ఫేస్ బొమ్మేసి అక్కడైతే ఆ గొబ్బెమ్మలు అంటే అమ్మవారి ఫేస్ ముందు కాకుండా కింద సైడ్ గొబ్బెమ్మలు అలాగే దీపం అయితే పెడదాం అనుకున్నాను. ఇక
మా ఊర్లో అసలు చూడండి, నాకైతే ఎంతకాడికి ఇంట్లో పని, స్టిచ్చింగ్ వర్కే సరిపోతుంది. ఇక పిల్లల గురించే ఉంటుంది. కానీ ఎక్కడ ఏ బర్రెలు ఉన్నాయో, ఎవరికి ఉన్నాయో, ఎవరికి లేవో కూడా తెలీదు. అసలు ఎక్కడ చూసినా కూడా ఈ గొబ్బెమ్మలు పెట్టడానికి పేడ కూడా దొరకలేదనమాట. అంత ఇదిగా ఉండైతే ఉండానమాట. పక్కన ఏం జరిగేది కూడా పట్టించుకోకుండా ఉండాను నేనైతే. అందుకే ఆ రోజు గొబ్బెమ్మల కోసం పేడ కూడా దొరకలేదనమాట. ఇక దీపం అయితే పెట్టేసాము. అమ్మవారి ఫేస్ బొమ్మ అయితే చాలా బాగా అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా మనకి సంక్రాంతి ముగ్గులంటేనే ఆ మంచి మంచి కలర్స్ తోటి, అలాగే ముగ్గు ఎంపికను బట్టి, అలాగే ఈ మూడు రోజుల పండక్కి సంబంధించిన అవన్నీ ఆ ముగ్గులైతే కనిపించాలన్నమాట. అలాగే మా ఊరి కుర్రవాళ్ళు చెప్తూనే ఉన్నారనమాట. ఆ ఈ మూడు రోజులకి సంబంధించిన ఈ ముగ్గులో అయితే కనిపించాలి, అప్పుడే ఆ ముగ్గు ఫస్ట్ ప్రైజ్కి అయితే ఎంపిక అవుతుందని చెప్పారు. ఈ ముగ్గు రెండోది అనమాట. నాదైతే ఫస్ట్ ముగ్గు, అలాగే ఇది వచ్చేసి రెండో ముగ్గు అనమాట. ఇక్కడైతే చాలా బాగా అయితే వేసింది మా ఫ్రెండ్ అయితే. అమ్మాయి ఇక్కడ వంట చేస్తూ ఉన్నట్టు అమ్మాయి బొమ్మ అయితే వేసింది. నాకైతే ఇలా కరెక్ట్గా వేయటం అయితే రావు. ముగ్గు అయితే ఫ్లవర్స్ తోటి, ఏదైనా డిజైన్ తోటి, మెలికల ముగ్గులు కూడా అయితే రావన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అయితే ఉంటుంది కదా. ఇదిగోండి ఈ ముగ్గు కూడా కొంచెం బాగానే ఉంది. కాకపోతే ఇది రెండో ప్రైజ్కి అయితే ఎంపిక అయిందనమాట. నాదైతే మూడో ప్రైజ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి దీని తర్వాత అయితే ఉంది, చూపిస్తాను. ఈ ముగ్గు అందరు ఈ గంగిరెద్దులు, అలాగే ఈ వరి కంకులు, అలాగే గాలిపటాలు, హరిదాసులు, అలాగే ముగ్గు వేసిన వాళ్ళ పేర్లు ఇవన్నీ అయితే వేస్తున్నారనమాట. ఈ మూడు రోజుల పండక్కి సంబంధించిన ఈ ముగ్గులు అయితే కనిపించాలనేసరికి అందరూ అలాగే ఆల్మోస్ట్ వేసేసారనమాట ముగ్గు. ఇక వాళ్ళకైతే పెద్ద టాస్కే ఉంటుంది, టాస్క్ అనిపించింది అనమాట. ఏ ముగ్గు ఎంపిక చేయాలా, ఎవరికి ఫస్ట్ ఇవ్వాలి, ఎవరికి సెకండ్, థర్డ్ ఎవరికి ఇవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇదిగండి ఇక్కడైతే ఈ ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్కి అయితే ఎంపికైందనమాట. చాలా బాగా వేస్తుంది తను. గత మూడు సంవత్సరాల నుంచి ఫ ఫస్ట్ ప్రైజ్ అయితే కొడుతూ ఉందనమాట అమ్మాయి అయితే. మొన్న దసరా నవరాత్రులప్పుడు కూడా అమ్మవారికి అంత మంచిగా అలంకరణ చేసిన తను అయితే ఈ ముగ్గులు కూడా చాలా బాగా అయితే వేస్తుంది అనమాట. దసరా నవరాత్రుల వీడియోలు మీరు చూసే ఉంటారు కదా, అమ్మవారు అంత అందంగా అంత కళగా రావటానికి తానే అనమాట కారణం. తన పేరైతే అనుష అనమాట. ఒక టూ డేస్ అయితే మాకు ఇచ్చిందనమాట అవకాశం. మేము చే అమ్మవారికి అలంకరణ చేయటానికి ఆ అదృష్టం అప్పుడు దసరా నవరాత్రులు ఎప్పుడైతే దక్కింది. కానీ చాలా బాగా అయితే ముగ్గులు కానీ, అలాగే ఏదన్నా డెకరేటివ్ ఐటెం డెకరేషన్ చేసే దాంట్లో మటుకి తనకు చాలా మంచి ఐడియాలతోటి చాలా అందంగా డెకరేషన్ అయితే చేస్తుందనమాట. అందుకే మాకు దసరా నవరాత్రులప్పుడు అంత అంత బాగా గ్రాండ్గా సక్సెస్ అయ్యిందనమాట అమ్మవారు ఈ పదకొండు రోజులకు సంబంధించిన ఆ తిరణాలైతే నవరాత్రులు అమ్మవారు అలంకరణ. ఇప్పుడైతే మొత్తానికి ఇక్కడైతే చూసారా, ఆ ముగ్గులైతే చాలా అందంగా వచ్చిన కాడికి ఈ ముగ్గులైతే చాలా బాగా అయితే వేసారు. ఇక ఫస్ట్, సెకండ్, థర్డ్, నాదైతే మూడో ప్రైజ్ అనమాట.
ఎవరికి వచ్చినా కూడా మాకైతే పర్వాలేదు. కాకపోతే మా ఊర్లో ఈ ముగ్గుల పోటీకి ఖచ్చితంగా వేస్తే, అంటే వేసే వేయగల వాళ్ళంతా ముగ్గులు వేస్తేనే కదా ఆ సందడి బాగుంటుంది. లేకపోతే ఎవరో రాలేదని ఎవరి పాటికి వాళ్ళు ఉంటే ఆ ముగ్గులు వేసేవాళ్ళు ఉండరు, ఆ సందడి అయితే ఉండదని మేము ప్రైజుల కోసం కాకపోయినా మేమైతే ముగ్గులైతే వచ్చిన కాడికైతే వేసాము. ఇదిగండి మా ఊరు కుర్రవాళ్ళు అయితే ఇక్కడ ఈ నక్షత్రంతో ఈ స్టార్ ముగ్గు అయితే వేశారనమాట. చాలా బాగుంది. నేను అసలు చూడలేదనమాట, నా ముగ్గు వేసుకోవటమే సరిపోయింది. చాలా బాగా అయితే మా ఊరు కుర్రవాళ్ళు అయితే ఇలా పురి బొమ్మ, అలాగే ఈ నక్షత్రం, ఏదో ఇది అంటారు కదా, ఏదో చేతబడి ఏదో మంత్రాలు చేసినట్టుగా వేశారనమాట. చాలా బాగా వాళ్ళకి కూడా ప్రైజులు అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే మనం ముగ్గులు అయితే సెలక్షన్ చేతే సెలక్షన్ చేయటం అయితే అయిపోయింది. ఇక నా నెక్స్ట్ రోజు కనుమ రోజు సాయంత్రం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే ఈ ప్రోగ్రాం అయితే పెట్టారనమాట. అప్పుడు ఆ ప్రోగ్రాంలోనే ఇక్కడ మ్యూజికల్ సేరు, అలాగే తాళ్ళు లాగేది, అలాగే కొన్ని చిన్న చిన్న ప్రోగ్రాలు అయితే పెట్టిన పిల్లలకి ఆ ప్రైజెస్ అయితే, అంటే మళ్ళీ ముగ్గులు వేసిన వాళ్ళకి వీళ్ళందరికైతే ప్రైజులు అయితే ఇస్తామన్నారనమాట. ఇక ఇదిగండి ఇక్కడైతే ఇక మ్యూజికల్ చైర్స్ ఆ పిల్లలైతే ఆడారు. అలాగే ఇక్కడైతే ఇదిగండి చిన్న పిల్లలు అనమాట. వీళ్ళంతా ఆడపిల్లలంతా ఒక సైడు, అలాగే మగ పిల్లలంతా ఒక సైడ్ అయితే ఈ తాళ్ళు లాగే దాంట్లో ఆడపిల్లలే అంటే లేడీస్ గెలిచారనమాట. మగ పిల్లలైతే కొంచెం తక్కువే కదా, అందుకని వాళ్ళు గెలిచారని చాలా హ్యాపీగా అలా గంతులేస్తూ ఉన్నారనమాట. అలాగే పెద్దవాళ్ళకైతే ఈ చైర్స్ ఆ గేమ్ అయితే పెట్టకుండా ఇలా బాల్ తోటి సాంగ్ అయితే పెడతారు. ఎక్కడ ఎవరి దగ్గర అయితే ఈ బాల్ అయితే ఉంటుందో ఆ సాంగ్ ఆగిపోతే ఆ బాల్ ఎవరికాడైతే ఉంటుందో వాళ్ళైతే అవుట్ అయిపోతారనమాట. ఇలా ఒక పది మందితోటి అయితే స్టార్ట్ చేసాము. ఇది చాలా బాగా నాకైతే ఇష్టం అనమాట. ఎందుకంటే అటు ఇటు పరిగెత్తాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ కూర్చొని స్పీడ్ స్పీడ్గా ఈ బాల్ ఇలా తిప్పుతూ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అందిస్తూ ఉంటే అక్కడ ఎవరి చేతిలో అయితే బాల్ ఉంటుందో, అంటే సాంగ్ ఆపేస్తారు కదా, చూసుకోకుండా ఆపేస్తారనమాట. అప్పుడు ఎవరి చేతిలో బాల్ ఉంటే వాళ్ళైతే అవుట్ అయిపోతారనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. నేనైతే నాలుగు ఈ పది మందిని దాటుకొని నాలుగో దాంట్లో అయితే అవుట్ అయ్యాను అనమాట. అలాగే చాలా బాగా చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ప్రతి ఇయరు మేము ఎన్ని సమస్యలున్నా ఎన్ని పనులున్నా అందరం ఒక చోట ఇలా కూర్చొని హ్యాపీగా ఏదో మాకు వచ్చిన కాడికి ఈ ముగ్గులు, కొన్ని గేమ్స్ ఇవన్నీ ఇలా మా ఊరు కురవాళ్ళు అలాగే పెద్దవాళ్ళు ఇవన్నీ ఇలా కండక్ట్ అయితే చేస్తారు. ఈ మూడు రోజులకి సంబంధించిన ఈ ప్రోగ్రాలు అయితే నేను కొన్ని కొన్ని మాత్రమే తీసాను అనమాట. అన్ని వీడియో తీయటం అయితే కుదరదు కదా. ఇక నేను కూడా ఇందులో పాల్గొంటున్నాను కాబట్టి ప్రత్యేకంగా వీడియో తీయటం అయితే కుదరదు అనమాట. ఈ మిగతా వీడియో అయితే అంటే కనుమ రోజు కొన్ని ప్రోగ్రాలు అయితే జరిగినాయి, అవన్నీ రేపటి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తారనమాట. ఇక ఇక్కడైతే ఇదిగండి నలుగురు అయితే ఉన్నాం అనమాట మొత్తానికి. నలుగురం కాదు ఐదుగురం అయితే ఉన్నాము. నేనైతే నాలుగో దాంట్లో అవుట్ అయిపోయాను అనమాట. దీని కంటిన్యూషన్ వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి వీడియో.